హలో మామ, నమస్తే. ఇదిగోండి, ఇప్పుడైతే వలతో అయితే చేపలు పట్టబోతున్నారనమాట. ఇదిగోండి, కాలువలోకి అయితే వల అయితే వేశారు, చూసుకోవచ్చు. వల అయితే వేశారు కానీ వల అయితే బయటికి లాగట్లేదు అనమాట. కాలువ తక్కువగా ఉంది కదా వాటర్ అని. ఇప్పుడైతే కాలువలోకి అయితే అతను దిగుతున్నాడు అనమాట. ఇదిగోండి చూసుకోవచ్చు, వల చుట్టూరు అయితే అతను తిరిగి లాక్ చేస్తున్నాడు, నెట్ని అయితే లాక్ చేస్తున్నాడు. ఇదిగోండి, చేత్తో అయితే పడుతున్నారనమాట చేపలు. వాటర్ అయితే తక్కువగా ఉన్నాయి కాబట్టి. ఇదిగోండి, చేప చూసారా, చేత్తో వేసాడు. ఇదేదో పెద్ద చేపే కానీ చేప ఉపయోగపడదు. ఇదైతే ఎందుకు పనికిరాదనమాట. ఇది యూజ్లెస్ ఫిష్. ఇదిగోండి, దీన్ని అయితే దయ్యం చేప అంటారో, మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. ఇదిగోండి, ఈ చేపనైతే ఇంకెలా ఇక్కడ పాడేశారనమాట. ఇతనైతే ఇంకో చేప పట్టాడు. ఇదిగోండి, ఇది కొరమేను. ఇదైతే తీసి సంచిలో వేసేస్తున్నారు. ఇంకో చిన్నవి కూడా ఉన్నాయి కొరమేనులు లోపల. ఇదిగోండి, మళ్ళీ వెంటనే ఇంకో ఫిష్ కూడా పట్టారు. ఇది కూడా కొరమేనే. ఇది కూడా పెద్ద సైజులోనే ఉంది. ఇది కూడా అయితే సంచిలో వేసేస్తున్నారు, చూసుకోవచ్చు. రెండు పెద్దవి ఉన్నాయి కొరమేనులు. ఇలాంటి కంటెంట్ కోసం సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.